మాజీ జెడ్పీటీసీ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు వెంకట శేషయ్యను తెలుగుదేశం పార్టీ కుట్రపూర్వకంగానే అరెస్టు చేసిందని మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కాకని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్ వద్ద ఆయన మీడియాతో మాట్లాడారు మేము అధికారంలో ఉంటే సోమిరెడ్డి అసలు బయట తిరిగేవాడు కాదని కూటమి ప్రభుత్వం కొత్త తరహా వేధింపులకు దిగుతుందని మేము అధికారంలోకి వస్తే అన్ని లెక్కలు తేలుస్తామని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు మేము అధికారంలోకి వస్తే తప్పుడు కేసులు పెట్టిన వారు మేమెందుకు తప్పుడు కేసులు పెట్టానా అని బాధపడతారన్నారు మీడియా రంగంలో ఉన్న శేషయ్యను నేను రాజకీయాల్లోకి తీసుకొచ్చి తప్పు చేశాను అనిపిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు శేషయ్యను బయటకు తీసుకొచ్చేందుకు న్యాయపోరాటం చేస్తామన్నారు వైసీపీ కార్యకర్తలకు అండగా ఉంటానని ఈ కేసు విషయంలో ఎవరు అత్యుత్సాహం చూపించినా వారినెవరిని వదిలిపెట్టేది లేదని హెచ్చరించారు వైసీపీ పార్టీలో కానీ జిల్లాలో కానీ సర్వేపల్లి నియోజకవర్గంలో చురుకైన వ్యక్తి శేషయ్య అని శేషయ్యని పథకం ప్రకారం నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్ కు తీసుకువచ్చి అరెస్టు చేశారన్నారు సాయంత్రం గంటలకు పోలీస్ స్టేషన్ కు తీసుకువచ్చి రాత్రి పన్నెండు గంటలకు అరెస్టు చూపించారని ఇదేం న్యాయమని ప్రశ్నించారు ఒక మహిళ ఫిర్యాదు చేసినప్పుడు విచారణ చేసి కేసు నమోదు చేయాలని అయితే అదేం లేకుండా అరెస్టు చేశారన్నారు ఫిర్యాదు చేసిన మహిళ అత్తమామలు చెప్పిన సమాచారం ప్రకారం వాళ్ల కొడుకు చనిపోతే రావాల్సిన డబ్బుల వ్యవహారంలో డబ్బులు ఇవ్వాలని మహిళను అడిగినందుకే శేషయ్యపై తప్పుడు కేసులు పెట్టారన్నారు సంబంధించి ఇటు జిల్లా రాజకీయాల్లో కానీ సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి కానీ చురుకు వ్యక్తిగా శాసనంగా చలామణి అయ్యేవాడు దురదృష్టం నాకు అనిపించింది పాపం మీడియాలో పనిచేసేవాడు మీడియాలో పనిచేసేవాడిని రాజకీయాల్లోకి తీసుకురావడం జడ్పీటీసీగా గెలవడం పోటీ చేసి ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం దాంతోపాటు నాతో పాటు ఈ జిల్లాలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి నాయకులందరితో కలిసి పనిచేయడం జరిగింది జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేసాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు శేషేని ఒక పథకం ప్రకారం రూరల్ పోలీస్ స్టేషన్లో ఉంచి అంటే ఎఫ్ఐఆర్ కూడా రూరల్ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేసి దాదాపుగా నాలుగు గంటలకు తీసుకొచ్చి పన్నెండు ఇరవై అయింది ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేశారు ఇలా ఏం జరిగింది ఎందుకు తీసుకొచ్చారు అంటే విషయం తెలియదు అత్యంత గోప్యంగా ఉంచడం జరిగింది ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్ అంటే అరెస్ట్కు ముందు ఇవ్వాల్సినటువంటిది అరెస్ట్ చేసి ఈరోజు ఇప్పుడు ఎఫ్ఐఆర్ కాపీ లేదు రిమాండ్ రిపోర్ట్ ఇప్పుడు ఇచ్చి మెడికల్కి తీసుకెళ్తున్నాం సార్ అంటే అంటే ఎంత క్యాజువల్గా మాట్లాడుతున్నా అంటే ఇది సాధారణ విషయం అంటే ఏది సాధారణ విషయమా అరెస్టు సాధారణ విషయమా లేదా అమ్మాయి ఇచ్చినటువంటి కంప్లైంట్ సాధారణమైనటువంటి విషయమా దేన్ని సాధారణంగా తీసుకున్నారో పోలీసులు నాకు అర్థం కాలేదు అంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఎవరైనా ఏ ఒక్క మహిళకైనా అన్యాయం జరిగింది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఉపేక్షించేటువంటి ప్రసక్తే తలెత్త స్థూలంగా ఈరోజు అర్థమైంది ఏంటంటే ఎందుకంటే మనం ఏదన్నా ఒక మహిళని గురించో లేకపోతే ఒక మహిళ ఇచ్చినటువంటి బిర్యాదు గురించో మాట్లాడేటప్పుడు దాన్ని ఆలోచన చేసి మాట్లాడాలి ఏం జరిగిందనేటువంటి వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి ఇక్కడికి వచ్చిన తర్వాత పోలీసులు మాకు ఒక అరగంట ముందు ఏమేమి సెక్షన్లో నమోదు చేశారు ఏం జరిగిందనేటువంటి దాని మీద ఇచ్చారు అడిగితే కూడా వస్తున్నాం చెప్తామని చెప్పి చెప్పారు తప్ప చెప్పలేదు అంటే కొద్ది రోజులుగా నేను శాషయతో చెప్తూ ఉండేవాడిని మీ మీద ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అందరి మీద కక్ష సాధింపులకు పాల్పడుతుంది కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి చెప్పు చెప్పడం జరిగింది శేషణ చేసినటువంటిది పాపం ఈరోజు వెంకటమ్మ అనుకుంటావు పాపం తల్లి పర్యంత్రమ భర్త పింఛులు వాళ్ళు చెప్పినటువంటి దాని ప్రకారం వాళ్ళు బిడ్డను కోల్పోయారు కోల్పోయినటువంటి ఆ కుటుంబానికి సంబంధించి ఇంకెవరు వాళ్ళని ఆదుకునేటువంటి వ్యక్తులు లేరు వాళ్ళ కోడలకి ఆ ఉద్యోగం వచ్చింది ఆ ఉద్యోగం వచ్చినప్పుడే వాళ్ళ మధ్య ఒక ఒప్పందం కుదిరింది ఉద్యోగం ఇస్తే ఇరవై లక్షలు ఇరవై రెండు లక్షల పాపం వృద్ధులకి తల్లిదండ్రులకు ఇవ్వాలనేటువంటిది ఆ ఒప్పందం ప్రకారం ఉద్యోగం వచ్చిన తర్వాత ఈరోజు ఏదైతే ఆ రోజు ఒప్పందం ఉందో ఆ ఒప్పందం ప్రకారం ఆ తల్లిదండ్రులకు సంబంధించినటువంటిది ఇరవై లక్షల ఇరవై రెండు లక్షల ఇవ్వమని అడిగితే ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చాయి కాబట్టి డబ్బులు అది కూడా ఇష్టం లేక శేషయ్య ఆ రోజు నా ముందు అన్నావు కదా అని చెప్పి చెప్పినా మాట్లాడిన దానికే ఈరోజు శేషయ్య మీద ఈ కేసు బనాయించారని చెప్పి చెప్పడం జరిగింది ఒకసారి నేను కూడా ఆ కేసు ఇచ్చిన తర్వాత ఇప్పుడే పూర్వపరాలు చూశాను చూస్తే దాని మీద ఎక్కడా కూడా ఆ కేసు ఎంత వేగ్గా ఫేక్గా ఉంది అంటే ఎప్పుడో రెండు సంవత్సరాల నాడు తెలిసాము రెండు సంవత్సరాల నాడు నా ఉద్యోగం కోసం నేను వెళ్ళాను అంటే ఇదంతా ఒక పథకం ప్రకారం ఏ ఏ సెక్షన్లో అట్రాక్ట్ కావాలి శాషయను ఏ విధంగా రిమైండ్లోకి పెట్టాలి శాషయన్ రిమైండ్లోకి పెట్టాలంటే ఏ విధంగా ఫిర్యాదు తయారు చేయాలి అనేటువంటి దాని మీద తయారు తప్ప వాస్తవానికి నేను ఈరోజు అందరి ముందే చెప్పేది శాషయ్య తప్పు చేశాడు పొరపాటు చేశాడు అంటే నేను నమ్మేటువంటి వ్యక్తిని కాదు నాకు శాషయ్యతో సుదీర్ఘమైనటువంటి అనుబంధ సమాధానం దాదాపుగా రెండు వేల ఆరు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు మాకు ఉన్నటువంటి అనుబంధ సంబంధం ఎవరికైనా పాపం గట్టిగా మాట్లాడినొచ్చు స్పష్టంగా మాట్లాడినచ్చు ఎవరన్నా అన్యాయం చేస్తే సాయంత్రం ఉండేటువంటి మనస్తత్వం తప్ప ఎక్కడా కూడా అటువంటిది నాకు బాధపడేది ఏంటంటే శేషయ్య జైలుకి వెళ్ళడం అనేటువంటిది అనేక సందర్భాల గొప్ప కేసులకి అరెస్టులకి పోలీసులకి జైలుకి భయపడేటువంటి వాళ్ళం కాదు అండి కాకపోతే శేషయ్య వ్యక్తిత్వం హననం అయ్యేటువంటి విధంగా ఈరోజు కూట ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రుల మీద ఇటువంటి ఫిర్యాదులు వస్తున్నాయి మంత్రుల మీద ఇటువంటి ఎఫ్ఐఆర్లు నమోదవుతున్నాయి ఆ తర్వాత రెండో రోజు మూడో రోజుకే మనం చూస్తున్నామంటే పోలీసులు ఎంత తప్పుడు ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తున్నారంటే రెండో రోజు మూడో రోజుకల్లా వెళ్ళి మరలా వాళ్లే హైకోర్టులో మేము తప్పు చేసాము మేము పొరపాటును ఫిర్యాదు ఇచ్చామని చెప్పి అయితే ఈరోజు ఇటువంటి కేసుల్లో రేపు ఒకవేళ తప్పుడు ఫిర్యాదు రియలైజ్ అయినా సరే ఇటువంటి పంచగానే లేదా అనవసరంగా జైలుకి వెళ్ళినటువంటి నేపథ్యాన్ని కానీ ఎవరు తీసుకురారు కాబట్టి నా కక్షలు ఉంటాయి కక్షలు సాధించుకునే దానికి చాలా మార్గాలు ఉంటాయి మనుషులు అనేక రకాలుగా ఇబ్బంది పెడతారు అనేక రకాలుగా కానీ ఇది వేధించడం హింసించడం మానసికంగా ఎందుకంటే కుటుంబ సభ్యులు ఎంత బాధపడతారు కుటుంబ సభ్యుల ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది ఎందుకంటే పాపం ఆయన శేషయేమీ వెంకటమ్మకి పెంచే తోడబుట్టినటువంటి వాడు కాదు వాళ్ళకి అండగా నిలిచాడు మా వల్ల ఇబ్బంది పడ్డాడని చెప్పే పాపం ఆ కుటుంబం కన్నీటి పర్యంతమైనటువంటి పరిస్థితి కాబట్టి కొంతమంది వార్త ప్రయోజనాలతో శాషయని రాజకీయంగా ఎదుర్కోలేక అధికారం వచ్చింది ఇబ్బంది పెట్టాలనేటువంటి దుర్మార్గం అనేటువంటి కుటుంబం దీనికి తెరలేపారు దీనివల్ల ఏమి ఇబ్బంది లేదు కొత్త కొత్తవన్నీ మీరు పరిచయం చేస్తున్నారు నేర్పుతున్నారు ఏ విధంగా రేపు అధికారాలు ఉంటే ఏ విధంగా ఎదుటి వ్యక్తుల మీద మనం ఇబ్బంది పెట్టచ్చు అనేటువంటి దానికి ఇది ఆరంభం మాత్రమే గుర్తుంచుకోండి కాబట్టి మేమే కనుక అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి కేసులు పెట్టాలనుకుంటే సాక్షాత్తు సోమిరెడ్డి కూడా బయట ఉండేవాడు కాదు ఆయన చేసినటువంటి నేరాలు ఘోరాలకి కానీ ఎవరిని ఏది పట్టించుకోకుండా వదిలేసాం కారణం ఏంటంటే హుందాగా రాజకీయాలు వ్యవహరించాలనేటువంటి వాళ్ళకి కాబట్టి ఈరోజు ఏదో ప్రెస్ మీట్లు పెట్టాడు ఏదో మాట్లాడే అధికారంలో ఉన్నప్పుడు కాబట్టి దానికి కక్ష సాధింపులుగా మేము ఏదో చేస్తామని చెప్పి ఏదో భయపెట్టాలని చెప్పే పని అని కాదు ఎక్కడా కూడా మేము భయపడడం కానీ మా ఆత్మస్థైర్యాన్ని కానీ దెబ్బతీయలేదు ఎందుకంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే ఈరోజు అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అనేక రకాలైనటువంటి కుట్రలు కుతంత్రాలు పడితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు జైలు జీవితాన్ని గడిపి వచ్చినటువంటి వాడు కాబట్టి మేము ఈ కూడా భయపడడం మేము ధైర్యంగా ముందుకు వెళ్ళగలం కాకపోతే ఇది నిజంగా గొప్ప సృష్టికరమైనటువంటి సంఘటన అందుకే నేను తెలిసిన వెంటనే నాతో పాటు సోదరుడు శాసన మండలి సభ్యుడిగా ఉన్నటువంటి చంద్రశేఖరరెడ్డి గారు కూడా నాతో పాటు వచ్చి ఇది అన్యాయం అన్నది ఇద్దరం కలిసి వెళ్దాం అనేది చెప్పొచ్చి అది లీగల్ జరిగి కూడా మాట్లాడం ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో న్యాయ పోరాటం చేస్తాం కాకపోతే న్యాయం గెలిచిన తర్వాత శాసయ్య ఈరోజు పాపం జైలుకి పంపిస్తే మరలా ఆ వెనక్కి తీసుకోలేనటువంటిది ఎంత పొరపాటు చేశారు పోలీసు ఎంత పొరపాటు చేసింది అమ్మాయి నిజంగా ఇటువంటిది కంప్లైంట్ ఇచ్చి అనేటువంటిది నిజంగా బాధాకరమైనటువంటి విషయం వాళ్ళు చెప్పినటువంటి కథనాన్ని ఒకసారి వింటే దాని ప్రకారం శాషైలు ఏమీ తప్పు లేదనేటువంటిది అర్థంగా తెలుసుకుంటుంది సరే దీని మీద ఇంక రేపటి నుంచి పోలీసులు మిగతా అనుకునేటువంటి వ్యక్తులు దీన్ని అనేక రకాలైనటువంటి చెలుగులు పలువులు చేసి మమ్మీని దిమ్మిని బిందిని మమ్మీని చేసి రకరకాలైనటువంటి వాడికి తెచ్చింది ఎందుకంటే ఈరోజు మ్యాజిస్ట్రేట్ గారి దగ్గరికి వెళ్తే కేసు మీద విచారణ జరగదు కేసు మీద విచారణ జరిగేటువంటి అవకాశం ఉండదు ఇచ్చినటువంటి ఫిర్యాదు ఫిర్యాదు మేరకు నమోదు చేసినటువంటి సెక్షన్లకే పరిమితం అవుతారు కాబట్టి అడ్వకేట్లు కూడా వెళ్ళారు మేము కూడా వెళ్తున్నాము మ్యాజిస్ట్రేట్ గారి ముందు ప్రొటీట్ చేస్తామన్నారు మేము కూడా వెళ్తాము ఎందుకంటే శాషే లాంటి వ్యక్తితో శాషే లాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వాడితో శాషే లాంటి వాడితో ఉన్నటువంటి దాంతో నేను నిజంగా బాధపడేది పాపం గుట్టుగా ఉన్నటువంటి వాడిని రాజకీయాల్లోకి తప్పు చేశాము అనేటువంటి భావం రోజు ఎందుకంటే మా అంతటి మేము ఏదన్నా ఇబ్బంది అయితే బాధపడం కానీ పాపం ఏ తప్పు ఏమీ చేయనటువంటి వ్యక్తి మీద ఈరోజు ఒక పడింది అనేటువంటి బాధ ఈరోజు కలుగుతుంది కాబట్టి తప్పనిసరిగా ఈ కేసు నేను మరలా మరలా చెప్తున్నా దీనికి సంబంధించి ఎవరైతే దీంట్లో ఈరోజు రాసి పెట్టుకోండి ఎవరైతే దీంట్లో కావాలని అత్యుత్సాహం చూపించారో వాళ్ళందరూ భారీ మూల్యం చేయించుకోక తప్పని పరిస్థితి ఏర్పడతాయి వాళ్ళ కుటుంబాలు కూడా అనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేటువంటి గుర్తుంచుకోమూ తెలియజేస్తూ మరొకసారి ఖచ్చితంగా దీన్ని న్యాయ పోరాటం చేస్తాం జరిగినటువంటి అన్ని విషయాలు కూడా ప్రజల్లోకి తీసుకువెళ్తాం ఎవ్వరూ కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదు ఎందుకంటే ఈరోజు ఉండేటువంటి పరిస్థితుల్లో అందరం కూడా జైలుకి వెళ్ళడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరం సిద్ధంగా ఉన్నాం మేమేదో భయపడటమో లేకపోతే ఏమీ లేదు శేషయ్య కూడా మాట్లాడినంతలో ఎప్పుడు ఆ భయం కనిపించలేదు శేషయ్ ఒక మాట అన్నట్టు నాకు బాధేసింది జైలుకి వెళ్ళాలనుకున్నాం పంపిస్తారు అనుకున్నాం కానీ ఇటువంటి నింద వేసి పంపిస్తారు అని అనుకోలేదు అనేటువంటిదే బాధపడ్డాడు నిజంగా శాషయ చెప్పినటువంటి మాట కరెక్ట్ అయినటువంటి మాట అంటే ఏదో ఒక విధంగా కేసులు ఎత్తికి పెట్టడం అనేటువంటిదే అలవాటు అయిపోయింది ఇది మంచి పద్ధతి కాదు కాబట్టి రేపు విచారణ జరిగిన తర్వాత ఎవరెవరైతే దీంట్లో అత్యుత్సాహం చూపించారో ఎవరు తీసుకెళ్లారో ఈరోజు ఆ అమ్మాయి భయపడి కొన్ని విషయాలు చెప్పు కానీ రేపు వాస్తవాల అమ్మాయి చెప్తే ఆ వాస్తవాల కనుక ఎవరు ఉన్నారు కుట్ర కనుక అనేటువంటిది అధికారంలో అభివృద్ధి శాస్త్రం కాదు కాబట్టి ఆ కుట్ర కోణం కూడా బయటపడుతుంది ఆ కుట్ర కోణం బయటపడ్డప్పుడు ఆ కుట్రలో భాగస్వాములైనటువంటి పని కూడా విచ్చిపెట్టేది ఉండదు కాబట్టి ఏది ఏమైనా సరే నేను అందరినీ కూడా కోరుకునేది ఈరోజు పాపం చాలామంది శాషయ్య అరెస్ట్ విషయంలో ఆందోళన పడ్డారు కొంతమంది పాపం ఆవేశపడ్డారు కొంతమంది పాపం బాధపడ్డారు కొంతమంది కన్నీటి పర్యంతరమయ్యారు ఏది ఏమైనా మేము అందరం శాషయ్య అండగా ఉంటాం వెంకటాచలం మండలము సర్వేపల్లి నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కార్యకర్త మౌనంగా బోధిస్తున్నారు ఇటువంటి దుర్మార్గమైనటువంటి పనులు కూటమి ప్రభుత్వంలో విచ్చిపించాలైతే ప్రతిరోజు ఈ పనులు జరుగుతున్నాయి కాబట్టి తప్పనిసరిగా న్యాయ పోరాటం చేస్తాం శ్లాషయ్య మీద పడినటువంటి ముద్ర తొలగిపోతుంది కాకపోతే శ్నాశయ్య పట్ల అమానుషంగా వ్యవహరించినటువంటి వాళ్ళు మాత్రం విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు అనేటువంటి